మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సోదరుడు శ్రీకాంత్ గౌడ్తో పాటు మరికొందరికి మహబూబ్ నగర్ జిల్లా కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఎన్నికల రోజు ఎన్నికలు జరిగిన రెండు రోజులకు ఎన్జీఓ మాజీ అధ్యక్షుడు రాజేందర్ రెడ్డిని టీఆర్టీయూ మాజీ జిల్లా అధ్యక్షుడు గట్టు వెంకటరెడ్డిపై దాడి జరగడంతో పాటు రాజేందర్ రెడ్డి ఇంటికి వెళ్లి హంగామా సృష్టించారని బాధితులు మహబూబ్ నగర్ రూరల్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు శ్రీకాంత్ గౌడ్తో పాటు మరో తొమ్మిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇద్దరిని ఇప్పటికే పోలీసులు అరెస్టు చేసి రిమాండ్ పంపారు. ఈ సంఘటనలు జరిగినప్పటి నుండి పరారీలో ఉన్న శ్రీకాంత్ గౌడ్ ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ మేరకు మొదటి తరగతి మెజిస్ట్రేట్ శ్రీకాంత్ గౌడ్ అతని అనుచరులకు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు సోమవారం ఉదయం శ్రీకాంత్ గౌడ్తో పాటు అతని అనుచరులు కోర్టుకు హాజరై బెయిల్ తీసుకుని వెళ్లినట్లు సమాచారం. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సోదరుడు శ్రీకాంత్ గౌడ్తో పాటు మరికొందరికి మహబూబ్ నగర్ జిల్లా కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఎన్నికల రోజు ఎన్నికలు జరిగిన రెండు రోజులకు ఎన్జీఓ మాజీ అధ్యక్షుడు రాజేందర్ రెడ్డిని టీఆర్టీయూ మాజీ జిల్లా అధ్యక్షుడు గట్టు వెంకటరెడ్డిపై దాడి జరగడంతో పాటు రాజేందర్ రెడ్డి ఇంటికి వెళ్లి హంగామా సృష్టించారని బాధితులు మహబూబ్ నగర్ రూరల్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు శ్రీకాంత్ గౌడ్తో పాటు మరో తొమ్మిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇద్దరిని ఇప్పటికే పోలీసులు అరెస్టు చేసి రిమాండ్ పంపారు. ఈ సంఘటనలు జరిగినప్పటి నుండి పరారీలో ఉన్న శ్రీకాంత్ గౌడ్ ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ మేరకు మొదటి తరగతి మెజిస్ట్రేట్ శ్రీకాంత్ గౌడ్ అతని అనుచరులకు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు సోమవారం ఉదయం శ్రీకాంత్ గౌడ్తో పాటు అతని అనుచరులు కోర్టుకు హాజరై బెయిల్ తీసుకుని వెళ్లినట్లు సమాచారం. ఎన్నికల రోజు ఎన్నికలు జరిగిన రెండు రోజులకు ఎన్జీఓ మాజీ అధ్యక్షుడు రాజేందర్ రెడ్డిని టీఆర్టీయూ మాజీ జిల్లా అధ్యక్షుడు గట్టు వెంకటరెడ్డిపై దాడి జరగడంతో పాటు రాజేందర్ రెడ్డి ఇంటికి వెళ్లి హంగామా సృష్టించారని బాధితులు మహబూబ్ నగర్ రూరల్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు శ్రీకాంత్ గౌడ్తో పాటు మరో తొమ్మిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇద్దరిని ఇప్పటికే పోలీసులు అరెస్టు చేసి రిమాండ్ పంపారు. ఈ సంఘటనలు జరిగినప్పటి నుండి పరారీలో ఉన్న శ్రీకాంత్ గౌడ్ ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ మేరకు మొదటి తరగతి మెజిస్ట్రేట్ శ్రీకాంత్ గౌడ్ అతని అనుచరులకు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు సోమవారం ఉదయం శ్రీకాంత్ గౌడ్తో పాటు అతని అనుచరులు కోర్టుకు హాజరై బెయిల్ తీసుకుని వెళ్లినట్లు సమాచారం.